నా ఆధ్యాత్మిక కుటుంబ సభ్యులందరికీ మన కన్నతల్లి అయిన కథోలిక శ్రీ సభ మనకు ప్రకటించిన విధంగా ఈరోజు సకల పునీతుల పండుగను మనం కొనియాడుతూ ఉన్నాము. మీకును మీ కుటుంబ సభ్యులందరికీ కూడా సకల పునీతుల పండుగ శుభాకాంక్షలు తెలియచేస్తూ, వీరి యొక్క పండుగను మనం ఎందుకు కొనియాడుతున్నామంటే మనకు కూడా నిరీక్షణ ఉంది. అందుకే హెబ్రీలకు రాసిన లేఖ 12వ అధ్యాయము 4వ వచనం చూడండి. మీరు పాపముతో పోరాడుటలో ఇంకను రక్తము చిందునంతగా ఎదిరింపలేదు. పాపముతో అనగా ఇక్కడ పాపం అనగా ఈ లోకము పాపము, మన శరీరము పాపము, దుష్టుడు అనగా సాతాను పాపము. ఈ మూడిటిని జయించిన వాడే పునీతుడు అవ్వగలుగుతాడు. ఈ మూడిటిని జయించిన వాడే దేవుడి బిడ్డ అవ్వగలుగుతాడు. ఈ మూడిటిని జయించిన వాడే దేవుడు విశ్వాసపాత్రుడిగా పరలోక రాజ్యంలోకి అడుగు పెట్టగలుగుతాడు. అందుకే మనకి నిరీక్షణ ఉంది. అదేంటంటే ఈ యొక్క పునీతులందరూ కూడా ఏ విధంగా అయితే పరలోక రాజ్యంలో ఉండి దేవుని స్తుతిస్తూ ఉన్నారో, గొర్రెపిల్ల విందుకు ఆహ్వానింపబడిన వారు ధన్యులు అని పలుకుతున్నాడు దేవుడు. అదేవిధంగా మనమందరము కూడా ప్రతిరోజు దివ్య బలి పూజలో పాల్గొనడం ద్వారా, మనమందరం కూడా దివ్య సప్రసాద నాథుని లోకొనడం ద్వారా మనలో జీవం ఉంటుంది. అప్పుడు మనం మరణించిన జీవవంతులుగా జీవిస్తాము. ఇప్పుడు పునీతులు ఎలా అయితే జీవిస్తూ ఉన్నారో పరలోక రాజ్యములో. ఆమేన్. హల్లెలూయా.